అయ్యా పది అవతారాలు కావాలా మనకి? ఒక్కడు చాలదా? కాదు, పది కావాలి మనకి. అజ్ఞానం భయంకరంగా ముంచుకుపోయి మన లోపల జ్ఞానం అనే దాన్ని తీసుకుపోయి ఏ లోపల సముద్రంలో దాచిపెట్టిందో తెలియదు. సోమకాసురుడు లాక్కుపోయి ఎక్కడ దాచిపెట్టాడు కూడా మనకు తెలియదు. ఆ జ్ఞానాన్ని వెలికి తీయడానికి స్వామి ఒక్కసారి నువ్వు మత్స్యమై వచ్చి ఆ దాగిపోయిన దాన్ని బయటకు తీయవయ్యా అని ప్రార్థన చేయాలి. అలాగే సాధన చేస్తూ ఉంటే ప్రధానంగా మథనం చేయవలసినటువంటి మనస్సు అనే మందర పర్వతం కృంగిపోతుంది, నిబ్బరం కోల్పోతుంది. తిరిగి దాన్ని నిబ్బరం కలిగించి నిలబెట్టడానికి కూర్మావతారం కావాలి మనకి. అలాగే గతి తప్పిపోతున్న బుద్ధిని తిరిగి దాని కక్షలో దాన్ని పెట్టాలి, గతిలో పెట్టాలంటే వరాహతారం కావాలి. ఎంత సాధన చేస్తున్నా ఉందా లేదా, ఉందా లేదా, లేదేమో అనిపించే హిరణ్యకశిపుడు అనేవాడు మన లోపల ఉన్నాడు. సంశయం, సందేహం, వాణ్ణి చీల్చాలంటే నరసింహస్వామి రావాల్సిందే, తెలుసుకోండి ఇక్కడ. అంతేకాదు ఎంత చెప్పినా అన్నీ నావే అన్నీ నావే అని అహంకరిస్తూ ఉన్నవాడివి నీదే.